ఖమ్మం కంటే ఏపీలోనే ఎక్కువ నష్టం ఉందంట. ఖమ్మం కంటే ఏపీలోనే ఎక్కువ నష్టం ఉంది, మన దగ్గర చాలా తక్కువ నష్టం ఉందని చెప్పేసి ఏపీతో కంపారిజన్ చేస్తూ ఉన్నాడు. పోల్చి చూస్తే మీకే తెలుస్తుంది. అక్కడ సీఎంకు అనుభవం ఉన్నది, అందుకే అప్రమత్తంగా ఉన్నారు. ముప్పైవ తేదీ నుండి నేను అలర్ట్గానే ఉన్నా. అశ్విని కుమార్ కుటుంబానికి ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం. అన్ని జిల్లాల్లో హైడ్రా కలెక్టర్లకే బాధ్యత. సీఎం రేవంత్ రెడ్డి ఏమంటున్నాడు ఈయన? ఏమంటున్నాడు ఈయన? ముప్పైవ తేదీ నుంచి నేను అలర్ట్గానే ఉన్నాడంట. ముప్పైవ తేదీ అంటే ఏ వారం అయ్యాలా ఒకసారి చూడరు ఈడ ఎక్కడ క్యాలెండరు ఫోన్లో చూస్తావు. ముప్పైవ తేదీ అంటే ఏం వారము? శుక్రవారం. ముప్పైవ తేదీ నుంచి అలర్ట్గానే ఉన్నా అంటున్నాడు కదా. ముప్పైవ తేదీ నుంచి ఈయన ఏం చేసినో ఇప్పుడు నేను చూపుతా మీకు. ఈయన భాగవతం అంతా ఇప్పుడు ఇప్పి చూపిస్తా. ఇగో ముప్పైవ తేదీ నుంచి నేను అలర్ట్గానే ఉన్నాడు కదా. ఆదివారం నాడు, శుక్రవారం అంటే ముప్పై తేదీ, శనివారం అంటే ముప్పై ఒకటి, ఒకటో తారీఖు నాడు ఆదివారం. ఆదివారం నాడు ఈయన ఏం చేసింది తెలుసా? Saripodhaa Sanivaaram అనే సినిమా వేసుకొని చూసిండు ఇంట్లో. ఇగో చూడండి, ఖమ్మం మునిగిన రోజు సినిమా చూసిన సీఎం అదే రోజు Saripodhaa Sanivaaram సినిమా చూసిండు. ప్రింట్ తెప్పించుకొని సొంత ఇంట్లో ఫ్యామిలీతో కలిసి సినిమా చూసిన రేవంత్ రెడ్డి. బీఆర్ఎస్ నేత బాల్క సుమన్ సంచలన ఆరోపణలు. రోమ్ నగరం తగలబడుతుంటే నీరో చక్రవర్తి పిడేలు వాయించుకుంటూ కూర్చున్నాడట. సేమ్ అట్లనే ఉన్నది తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పనితీరు. ఓవైపు అకాల అత్యంత భారీ వర్షాలతో రాష్ట్రం అతలాకుతలమవుతుంటే ముందస్తు చర్యలు తీసుకోవాల్సింది పోయి తీరిగ్గా ఇంట్లో సినిమా వేసుకొని ఫ్యాన్తో ఎంజాయ్ చేసిండట. Saripodhaa Sanivaaram అనే కొత్త సినిమాను తెప్పించుకొని తన సొంత ఇంట్లో హోమ్ థియేటర్లో రేవంత్ సినిమా చూశాడని సంచలన ఆరోపణ చేశారు బీఆర్ఎస్ నేత బాల్క సుమన్. ఇది ఈయన ఘనకార్యం. రేవంత్ రెడ్డి ఏం చేసిండయ్యా అంటే మళ్ళా ఇక బయటకు వచ్చి ఖమ్మం కంటే ఏపీలోనే ఎక్కువ నష్టం ఉన్నది, నేను ముప్పై తారీఖు నుంచి నిద్రనే పోలేదు. నువ్వు ఎందుకు నిద్రపోలే ముప్పై తారీఖు నుంచి? మరి Saripodhaa Sanivaaram సినిమా తెప్పించుకొని ఒకటి తారీఖు నాడు ఆదివారం నాడు ఎట్లా చూసినావు నువ్వు సినిమా? ఏ విధంగా చూసినావు? ఆదివారం నాడు నువ్వు ఎక్కడ పోకుండా ఇంట్లోనే ఎట్లా ఉన్నావు? ఏ ఎట్లా ఉన్నావు? ఏమైందంటే మనకు తెలుస్తున్నటువంటి సమాచారం ఒకసారి ఇక్కడ చూడండి. ఒకటి తారీఖు నాడు, సెప్టెంబర్ ఒకటి తారీఖు నాడు వర్షాలు వచ్చింది కూడా అప్పుడే, వరదలు వచ్చింది కూడా అప్పుడే. ఒకటి తారీఖు నాడు బేసిక్గా ఆదివారం సండే ఆయాల. ఈ సండే రోజు బాలకృష్ణకు సంబంధించినటువంటి ఈ బాలకృష్ణ సంబంధించిన స్వర్ణ స్వర్ణోత్సవమా ఏదో ఉంది. ఆ స్వర్ణోత్సవం కార్యక్రమంలో రేవంత్ రెడ్డి పాల్గొనాలి. ఇలా మన సీఎం రేవంత్ రెడ్డి పాల్గొనాలి.
C M Revanth Reddy triple R పాల్గొనాలి. సో ఇలా పాల్గొనే కార్యక్రమం ఉంటే అయితే ఈయన పోతున్నాడు అని చెప్పేసి ఇప్పుడు సావి మీడియా అని చెప్పేసి ఒకటి ఉన్నది, సీఎంఓ లైవ్ ఇచ్చేటువంటి మీడియా ఏజెన్సీ. ఈ సావి మీడియా ప్రతినిధులు పోయి ఈ ఈ ఈ స్వర్ణోత్సవ కార్యక్రమానికి వీడికి పోయి ఆ లైవ్ సెటప్ ఏర్పాట్లు చేసుకుంటారు. చేసుకుంటుంటే ఈ స్వర్ణోత్సవం, బాలకృష్ణ స్వర్ణోత్సవాన్ని నిర్వహించే ఈవెంట్ నిర్వహించేది శ్రేయస్ మీడియా. శ్రేయస్ మీడియా ఈవెంట్ వాళ్ళు దాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. సో ఆ శ్రేయస్ ఈవెంట్స్ నిర్వాహకులు ఈ సావి మీడియా వాళ్ళని అడ్డుకున్నారు. అడ్డుకొని లైవ్ ఏర్పాటు పెట్టడానికి లేదు, లైవ్ ఇవ్వడానికి లేదు అని చెప్పేసి వాళ్ళని అడ్డుకొని అక్కడ ఏదో వివాదం జరిగింది, కొట్లాట జరిగింది, ఇద్దరు ముగ్గురు మీద తన్నులు పడ్డాయంట. దాంతో ఇక ఇక్కడ ఈ సావి మీడియా ఎవరిది? రేవంత్ రెడ్డి గారికి అత్యంత దగ్గర వాళ్ళది. సో కాబట్టి మనోళ్ళ మీద దాడి చేస్తారని చెప్పేసి ఆయన ఈ కార్యక్రమానికే పోలేదు. రేవంత్ రెడ్డి కార్యక్రమానికే డుమ్మా కొట్టిండు. కొట్టి ఇక ఇంట్లోనే ఉన్నాడు కదా సండే పూట మంచిగా బిర్యానీ తెప్పించుకొని బిర్యానీ తెప్పించుకొని సినిమా తెప్పించుకొని ఇంటేసుకొని తిన్నాడంట. మంచి సినిమా చూసుకుంటూ ఎంజాయ్ చేసిండంట ఒకటి తారీఖు నాడు. ఇది మనం చెప్పే మాట కాదు, బీఆర్ఎస్ నేత బాల్క సుమన్ చెప్పేటువంటి మాట. మరి నిజంగా కూడా వాస్తవమే అనిపిస్తా ఉంది చూస్తుంటే. ఓ వైపు ఏం ఖమ్మం మునిగిపోతా ఉన్నది, రాష్ట్రం అంతా వర్షాలు వస్తూ ఉన్నాయి. ఇరవై ఏడు తారీఖు నాడు ఆగస్టు ఆగస్టు ఇరవై ఏడు తారీఖు నాడే అలర్ట్ చేసిన వాతావరణ శాఖ అన్ని రాష్ట్రాలను ఎక్కడైతే ఈ ఈ రకంగా వరద ఉందో అక్కడ అలర్ట్ చేసింది. కానీ మన సీఎం గారు Saripodhaa Sanivaaram సినిమా వేసుకొని ఆదివారం నాడు ఎంజాయ్ చేస్తున్నాడు, మంచిగా ఇంట్లో కూర్చొని ఇంట్లో కూర్చొని మంచిగా ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. అది ఆయన చేస్తున్నటువంటి కార్యక్రమం. తెలంగాణ ప్రజల దౌర్భాగ్యము ఇట్లా ఉందన్నమాట. మనకు ఏం చేస్తాం చెప్పురిగా. ఖమ్మం మునిగిన రోజు సినిమా చూస్తాడు అనే ఎవడని నాకు అర్థం కాదు. ఓవైపు జనమంతా చచ్చిపోతూ ఉంటే, ఆ వరదలో పట్టుకపోతా ఉంటే, అల్లాడుతూ ఉంటే ఈయన సినిమా చూస్తాడు ఇంట్లో కూర్చొని. కొత్త ప్రింట్ తెప్పించుకొని సినిమా చూస్తాడా? గిదా ఒక ముఖ్యమంత్రికి ఉండేటువంటి లక్షణం. మళ్ళీ ఈయన బయటకు వచ్చి నీతులు చెప్పుడు, ఇగో వాళ్ళది ఎక్కువ మునిగింది, మనం తక్కువ మునిగింది, మనం మంచిగా ముప్పై తారీఖు నుంచి నిద్రనే పోతలేము, నువ్వు సినిమా చూసినాక నిద్రపోతలేవా? ఆ సినిమాలో ఏమైనా హీరోయిన్ అవి చూసేసి నిద్ర పడతలేదా నీకు? దేనికి పడతలేదు? ఎందుకు పడతలేదు నీకు? అది చెప్పాలి విషయం. వచ్చి బయటకు వచ్చి సొల్లు కబుర్లు వాగుడు అన్నీ, జనాలను పిచ్చోళం చేసి ఏది పడితే అది ఎప్పుడు ఇంకా నమ్ముతారా జనాలు? నువ్వేం చెప్తే అది. ఇలా ఖమ్మంకో తెలుస్తుంది, ఖమ్మంకో సుక్కలు సుక్కలు చూపిస్తురు. బయట ఉంటుంది ఇక ఇంకేమంటాడినా ఒక బయట ఉంటుంది, బయట చూపిస్తాను మీకు.
రేవంత్ రెడ్డి గారు ఏం సెలవు ఇచ్చారంటే, ఇగో ఫస్ట్ సినిమా గురించి చూపిస్తా మీకు.
శనివారం నుంచి ఓ మోస్తారుగా ఆదివారం నుంచి తీవ్రంగా వర్షాలు పడితే ముఖ్యమంత్రి కనీసం శనివారం నాడు ఆదివారం నాడు ఒక రివ్యూ పెట్టినటువంటి పాపన పోలే. మేము ఎటువంటి ముఖ్యమంత్రి, ఎక్కడున్నాడు ముఖ్యమంత్రి అని చెప్పి మేము తెలుసుకునే ప్రయత్నం చేస్తే మాకు తెలిసింది ఏంటంటే కుటుంబంతో సహా ఆదివారం నాడు Saripodhaa Sanivaaram అని సినిమా చూసిండట ముఖ్యమంత్రి ఆయన ఇంట్లో.
అబ్బా,
అంత తిరిగి ఉన్నాడు.
అంత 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 మహానుభావుడు మన ముఖ్యమంత్రి, తెలంగాణ ముఖ్యమంత్రి. సినిమా చూసుకుంటా బిర్యానీ తినుకుంటా సినిమా చూసుకుంటా ఎంజాయ్ చేసాడు అనమాట వరదలు వచ్చిన రోజు. ఖమ్మం ప్రజలారా, మీరు తొమ్మిది మందిని గెలిపించారు కాంగ్రెస్ వాళ్ళని. తొమ్మిది మందిని గెలిపిస్తే మీకోసం తొమ్మిది నిమిషాలు కదా కేటాయించలేకపోయిండు ఈయన ముఖ్యమంత్రి. మీ మంత్రులు గారేమో హీరోలను హీరోలు తీసుకొచ్చి ఇగో బల్లె బల్లె డ్యాన్సులు వేపిస్తూ ఉంటారు, వెంకటేష్ నాగార్జున తీసుకొచ్చి. ఇంకేమంటాడు ప్రెస్ మీట్ పెట్టి చూడండి ఒకసారి.
కుటుంబాల దగ్గరికి చంద్రశేఖరరావు గారు వెళ్ళిండ్రా? మీ దగ్గర రికార్డు ఉంటే తీయండి. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు జనవరి వరకు చాలా సార్లు వర్షాలు, వరదలు, ప్రజలు చనిపోవడం, ప్రమాదాలు జరగడం మనం కళ్ళతో చూసినాం. చంద్రశేఖరరావు వరదలు వచ్చినప్పుడు ఏ ప్రజల దగ్గరికి వెళ్ళిండో ఒక్క ఒక్క ఆధారం చూపించండి.
ఇప్పుడు ముఖ్యమంత్రి నువ్వు నువ్వు ముఖ్యమంత్రి అయి కూడా ఆల్మోస్ట్ తొమ్మిది నెలలు అయిపోయి పదో నెల నడుస్తుంది. రేపు ఏడు తారీఖు వస్తే తొమ్మిది అయిపోయి పదిలో పడతాం మనం, పదిలో పడతాం. ఇంకా సిగ్గు లేకుండా గత ముఖ్యమంత్రి ఏం చేసిండు, ఆయన ఏం చేసిండు, ఎన్ని రోజులు చేసిండు అని చెప్పేసి ఇంకా సొల్లు కబుర్లు చెప్పకు రేవంత్ రెడ్డి. సిగ్గు అనిపిస్తుంది నిజంగా, తెలంగాణ ప్రజలకే సిగ్గు అనిపిస్తుంది, నీకు ఓటేసిన సిగ్గు అనిపిస్తుంది ఇవాళ. ఎందుకంటే తీవ్ర పిచ్చోని తీసుకుపోయి కూర్చోబెడితే ఆడ కుర్చీలా అని చెప్పేసి నిజంగా సిగ్గు అనిపిస్తుంది. ఒకసారి నువ్వు ఇట్లా అంటున్నావు కదా, గదే ప్రజలను అడుగుదాం ఏమంటారో చూద్దాం ఒకసారి. చూడు, అదే ప్రజలను అడుగుదాం నువ్వు అన్నదాంట్లకి.
ఆయన అందరూ ఓట్లు వేస్తే గెలిచి నువ్వు గద్దె మీద కూర్చున్నావు. ఆయన పోయిన సంవత్సరం ఏరు వస్తే ఇంటికి పదివేలు ఇచ్చిండు. ఆయన తిని విశ్వాసం తప్పిన కుక్కలం మేము. ఆయనని గెలిపియలేదు తిని కూడా. అయినా కూడా ఆయనది మర్చిపోయి నిన్న వచ్చి ఇంటికి పదివేలు ఇస్తా, ఇప్పుడు పంచుతారు అటు పెట్టుకోండి, మీరు కెమెరా అటు పెట్టండి.
చూడండి, అంటే అక్కడ ప్రజలు చెప్తున్నారు, ఖమ్మం ప్రజలు. రేవంత్ రెడ్డి అర్థమవుతుందా? నువ్వు ఏడుకోయినావు కేసీఆర్, వరద వచ్చినప్పుడు ఏడ వండుకున్నావు కేసీఆర్ అని మాట్లాడుతూ ఉన్నావు కదా. ఖమ్మం ప్రజలు ఏం చెప్తున్నారంటే, పోయినసారి కూడా మాకు ఇట్లా వరదలు వస్తే ఆ స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే మంత్రులు అందరు కలిసి మా దగ్గరకు వచ్చిర్రు, డబ్బులు ఇచ్చిర్రు, మాకు బియ్యం ఇచ్చిర్రు, మాకు నిత్యావసర సరుకులు ఇచ్చిర్రు అని చెప్పేసి ఖమ్మం ప్రజలు చెప్తా ఉన్నారు. జనం చెప్పేటువంటి ముచ్చట, జనం కంటే ఇంకా ఉంటుందా చెప్పేది నీకు? ఇప్పుడు ఎడబెట్టుకుంటావు నీ ముఖం?
ఎడబెట్టుకుంటావు? ఎందుకు అబద్ధాలు మాట్లాడతావు? ఎందుకు ఊకే పొద్దుగా లేస్తే ఒకటే రాగం పాడుతూ ఉంటావు? దేనికోసం పాడుతూ ఉంటావు? ప్రజలను ఇంకా మభ్యపెట్టడానికా? ఇప్పుడు అయిపోయి, ఇప్పుడు ఎన్నికలు లేవు కదా నీకు. నువ్వు ఇప్పుడు కేసీఆర్ మీదనో, కేటీఆర్ మీదనో, లేకపోతే బీఆర్ఎస్ పార్టీ మీదనో, హరీష్ రావు మీదనో, లేకపోతే ఇంకొకరు ఇంకొకరి మీదనో మీరు విమర్శలు చేయడం వల్ల ఇప్పుడు ఉన్న పలంగా నీకు ఓట్లు వచ్చే కార్యక్రమం లేదు కదా. నువ్వేం చేయాలి ఇప్పుడు? కేవలం పని మాత్రమే చేయాలి. నీకు ఐదు సంవత్సరాలకు ప్రజలు నీకు అధికారం కట్టబెట్టినప్పుడు ఈ ఐదు సంవత్సరాలు విమర్శలు రాజకీయాలు పక్కన పెట్టి బుద్ధున్నోడు జ్ఞానమున్నోడు ఎవడైనా సరే పని మీద ఫోకస్ పెడతాడు, ప్రజల మీద ఫోకస్ పెడతాడు. అధికారము అధికారులను ఎట్లా అప్రమత్తం చేయాలి, ఏ విధంగా ప్రజలను కాపాడాలి, దీని మీద ఫోకస్ పెడతాడు. కానీ ఇంకా కేసీఆర్ తిడదాము ప్రజలను మార్పిద్దాము, ఇంకా ఇంకోళ్ళని తిడదాము ప్రజలను మార్పిద్దాము, ఇది కాగానే హైడ్రా పెడదాం, హైడ్రా కాగానే ఇంకో డ్రా పెడదాం, అన్ని కలిపేసి అందరివి ఆగమాగం చేద్దాం అనేటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నావు తప్ప నువ్వు ప్రజలకు అక్కడికి వచ్చే ముచ్చట ఏం చెప్తా ఉన్నావు, ఏం చేస్తా ఉన్నావు నువ్వు? సమాజం అర్థం చేసుకోవాలి, తెలంగాణ సమాజమే అర్థం చేసుకోవాలి. కొన్ని అధికారంలోకి రాగానే వైట్ పేపర్లు, నీ పేపర్లు, నా పేపర్లు అని చెప్పేసి ఏదో ఏదో టైం పాస్ చేసినావు. నా రాష్ట్రానికి ఇంత అప్పు ఉంది, అంత అప్పు ఉంది, మేము అడక తింటున్నాం, మాకు పైసలే లేవు, మేము జీతాలు వేయలేకపోతున్నాం, నడపలేకపోతున్నాం, మా కార్లు డీజిల్ కొట్టించుకోలేకపోతున్నాం అని చెప్పేసి రాష్ట్రం పరువును రాష్ట్రం ఇజ్జతను తీసుకుపోయి బజార్లో పెట్టినావు. నీకు అనుభవం లేకపోవడం వల్ల, రాష్ట్రం మీద ప్రేమ లేకపోవడం వల్ల జరుగుతున్నటువంటి వ్యవహారం ఇదంతా. అధికారం నీకు వచ్చింది, నీకు ఎన్నికలు లేవు. సరే, ఆ అధికారంకి వచ్చిన మూడు నాలుగు నెలల ఎంపీ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి అప్పుడు కొన్ని అబద్ధాలు చెప్పినావు, నడిచిన వ్యవహారం అయిపోయింది. ఇప్పుడు నీకు ఏ ఎన్నికలు లేవు కదా. ఇప్పుడు నువ్వు ఈ విమర్శలు, రాజకీయ విమర్శలు, రాజకీయ ప్రసంగాలు ఏంది? తెలంగాణ ప్రజలకు నువ్వేం చేస్తున్నావు చెప్పు. ఒక హూందాతనంగా బిహేవ్ చేయి. ప్రెస్ మీట్ పెట్టామంటే బూతులు అవతలం తిట్టుడు, గిదే తప్ప నీకే నువ్వు చేసే కార్యక్రమం ఏం లేదు. ఖమ్మం ప్రజలే చెప్తున్నారు కదా, ఇక చూడు,
కెమెరా పెట్టండి. పార్టీలు కాదండి, మేము చెప్తున్నాం కదా, ఇవాళ బియ్యము సరుకులు కూరగాయలు ఆయనే పంపించిండు.
మళ్ళా
ఇంటికి పదివేలు మేము ఆయన తిని ఆయన కోట వేయకుండా ఆయన పంపించిండు. మేము నువ్వు నీ డబ్బు నువ్వు ఆయన కంటే తక్కువే ఇచ్చినావు, అయినా నీ కోట వేసినావు, మాకు సిగ్గు లేదు కాబట్టి. అయినా నువ్వు గెలిచినావు పండుకున్నావు. ఏంది మా పరిస్థితి?
ఏ వానకు మంచిగా ఎత్తగా నిద్ర వస్తుంది, మంచిగా పడుతుంది, మనం చలిలో వణుకుతున్నాం అంతే.
నీకు ఏసీ ఉంది, నీకు డిలక్స్ రూమ్ ఉంది, నువ్వు పండుకున్నావు.
మెలకరాట్లే ఆయనకి.
నా బతుకులు ఏంది? మమ్మల్ని బాగు చేయమని అడగ.
అది అర్థమవుతుందా రేవంత్ రెడ్డి? నువ్వు పోయే వాళ్ళ కాడికి పొరక మాటలు తీసుకొని కొడతారు, అర్థమవుతుందా? నువ్వు ఇంకా కూర్చొని పొరంబోకు ముచ్చట్లు మాట్లాడు, ఈ బోకర్ ముచ్చట్లు మాట్లాడు, బంధు పెట్టు. జర పద్ధతిగా హూందాతనంగా ఇంకా నాలుగేళ్ళు ఉంది కదా నీకు. ఈ ఈ ఈ సంవత్సరం అంటే నీ బూతులకు దీనికి సరిపోయింది. ఇంకా నాలుగేళ్ళన్న విజ్ఞతతోటి జర హూందాతనంగా జర పెద్దరికంతో వ్యవహరించడం చూసుకో. సుప్రీంకోర్టు కూడా తిట్టే అయినా సిగ్గు రాకపోయా నీకు. సుప్రీంకోర్టు కూడా తిట్టే నిన్ను ఏది పడితే అది మాట్లాడుతున్నావు. గాయనే ముఖ్యమంత్రి, ఆయన మాటలు బట్టి అర్థమవుతుంది ఆయన స్థాయి ఏందో, ఆయన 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 క్యారెక్టర్ ఏందో అని చెప్పేసి చెప్పింది సుప్రీంకోర్టు. మనం మనం కాదు చెప్పింది, నువ్వు నేను కాదు, రోడ్డు మీద పోతావు కాదు చెప్పేది. సుప్రీంకోర్టు అంటే ఏంది? ఈ దేశంలో అత్యున్నత న్యాయస్థానము. ఇంకా దానికి మించింది ఇంకోటి ఏం లేదు. తప్పేది ఒప్పేది డిసైడ్ చేసేది ఫైనల్గా అదే.
అలాంటి సుప్రీంకోర్టే నిన్ను తిట్టింది. ఏమని తిట్టింది? ఆయన మాటలు బయట చూస్తే మాకు ఆయన స్థాయి ఏంది, ఆయన అదేంది అనేది మాకు అర్థమైపోతా ఉంది, అంత చీప్ మెంటాలిటీ ఉన్నాడు ఏంది అన్నట్టుగా సుప్రీంకోర్టు తిట్టింది. సిగ్గు వస్తలేదు అయినా కానీ ఇట్లా చూ ఇట్లా తుడుచుకొని పోతున్నావు కదా, తిట్టినా ఏం చేసినా కానీ ఇట్లా ఉంటే కష్టం కదా మరి. ఇంత ప్రజలు చెప్తుంటే, ప్రజలే క్లియర్ చెప్తా ఉంటే నువ్వు కేసీఆర్ ఎందుకు పోలే, కేసీఆర్ ఎందుకు రాలే పదేళ్ళల్లా, నేనే పోతున్నా, నేనే ఉరుకుతున్నా, పోయి అల్లెట ఊపొస్తున్నా, ఎవరిని కదలకుండా ఆ సెక్యూరిటీ వాళ్ళని తిడతా ఉన్నా, ఏంది ఇది? చిల్లర ముచ్చట్లు కాకపోతే, జనాన్ని మరీ పిచ్చోళం చేయడం కాకపోతే ఇంకా ఇక తప్పు చేసిర్రు మీరు, మీకు చేతనైతే లేదు, సరిదిద్దుకోండి. ఇంకా నువ్వు అవతలోని మీద ఇతరుల మీద మాట్లాడితే జనం నవ్వుతారు, నవ్విపోదురు కాక నాకేడు సిగ్గు అనుకుంటే ఇక నువ్వు ఇట్లనే చేయి, మరి తప్పేం లేదు. ఇది సారు వారు సినిమా చూసినటువంటి కథ. సినిమాలు చూసుకుంటూ ఎంజాయ్ చేస్తున్నాడు సారు. సినిమా చూసిండు నిన్ననేమో పోయి ఇప్పటికి ఇంకా జనం అంతా ఆడ అల్లాడుతూ ఉంటే ఈయన ఫుట్బాల్ కాడికి పోయి ఇంగ్లీష్లో అద్భుతంగా స్పీచ్ ఇస్తున్నాడు, దంచి కొడుతున్నాడు ఇంగ్లీష్లో స్పీచ్, మామూలు కాదు.